ఏం నారాయణ ఉన్నట్టుండి మేము గుర్తుకొచ్చాం ఎంత అధికారం మీద నా భూమి రాత్రికి రాత్రి మీ పేరు మీద రిజిస్టర్ చేయించుకుంటారా ఉండరా భలే నిరూపించుకుంటా కోర్టులోనే నిరూపించుకుంటా కోర్టులు లేవమ్మాయరు నల్ల కోటు వేసుకుని కోర్టు వచ్చినట్టు వచ్చేసాడు చెప్పలేదా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని కొత్తగా ఒకటి వచ్చింది మేమే తెచ్చాం టైటిల్ రిజిస్టర్ ఆఫీసర్ అని ఒకడు ఉంటాడు అక్కడ ఈ భూమి నీది అని నువ్వు నిరూపించుకోవాలి గవర్నమెంట్ పెట్టినోడే అంటే ఎవరు మాట వింటాడు గవర్నమెంట్ మాటే వింటాడు కాబట్టి మంచిది ఇంతకు మించి నువ్వేమీ చేయలేవు ఫ్యాన్ ఏమంట ఐదేళ్ళుగా వేసింది చాలయ్యా నాకున్నది ఒక బిడ్డ ఇదొకటే ఇదొక్కటే ఆధారం నీ ఇష్టం అయ్యో అది తిట్టు కాదమ్మా మా వాడుగు భాషలో ఎర్రిపప్ప అంటే బుజ్జి నాన్న అనే అర్థం నిరూపిస్తాడంట నిరూపిస్తుంది మనం ఏమీ చేయలేమా సార్ ఒకటి చేయగలం ఒక్కటి చేయగలం